హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా ఇంటి చుట్టూ ఉన్న గ్రీనరీ చూపిస్తా చూడండి, ఎంత బాగుంటుంది అసలు. మా మామయ్య అత్తమ్మ అసలు ఇంత ప్లేస్ కూడా ఖాళీగా వదిలిపెట్టారు. అసలు ఉన్న ఇంత ప్లేస్లో చూడండి ఎన్ని రకాల చెట్లు వేసిండ్రో. ఇక్కడ ఉన్నాయని నిమ్మ చెట్టు, జామ చెట్టు ఉంది, ఆ లోపల ఇదే సీతాఫలం చెట్టు, ఇదేమో కంది, ఇంకా ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు, మళ్ళీ అది కంది, అదేమో బాదం చెట్టు, ఆ దాని వెనకాల ఉన్నదేమో మామిడి చెట్టు. ఇట్లా మొత్తం అసలు ఇంత గ్యాప్ లేకుండా అన్ని చెట్లు, ఇంటి చుట్టూ మొత్తం అసలు గ్రీనరీ ఎంత బాగుంటుంది. అక్కడ మొత్తం కొండలు గుట్టలు ఎంత బాగున్నాయి చూడండి. మా ఇంటి చుట్టుముట్టు చాలా బాగుందిగా. అసలు పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అసలు అక్కడ సైడ్ మొత్తం జొన్న చేను, సూపర్ కదా అసలు. పల్లెటూరు అంటేనే ఒక తెలియని ఫీలింగ్ అసలు, సూపర్ ఎక్సలెంట్ అసలు. చూడండి ఇక్కడ సైడ్ మొత్తం జొన్న చేనే ఇక్కడ వరకు. ఆ ఇంటి నుండి ఈ చెట్టు నుండి ఆ చెట్టు నుండి అవతల పక్క పోతే రోడ్ అన్నమాట. ఈ చెట్టు నుండి ఆ ఇంటి వరకు ఇంకా కనిపిస్తుందిగా ఆ ఇల్లు, ఆ ఇంటి వరకు ఈ చుట్టుముట్టు మొత్తం మా ఈ ఖాళీ ప్లేస్ వదిలేయకుండా మొత్తం పెట్టేసిండు. ఇక చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఈ ఇంత ప్లేస్లో ఎన్ని అవన్నీ ఏమనుకుంటున్నారా, అవన్నీ మిరప చెట్లు అన్నమాట. ఖాళీగా ఉంచదు, ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటుంది అన్నమాట అత్తమ్మ. అసలు పెద్ద మనుషులు అంటే ఎంత బాగుంటుంది కదండి, వాళ్ళకు రాని ఐడియాస్ అంటుంటామండి అసలు. ఇంకా అక్కడ ఉన్న చిన్న చిన్న టమాటాలు అండి, చెర్రీ టమాటాస్ అంటారు చూడండి, అవి అసలు చాలా వస్తాయండి కాయలు అయితే. ఓకేనా మరి, సరే మరి బాయ్. ప్లీజ్.